హాయ్ అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బీ నజీర్వలి వ్లాగ్స్ అనమాట. ఇవాళ వచ్చేసి అయితే అంబ్రెల్లా ఫుల్ వేలతో ఎలా కుట్టేదైతే చూపిస్తా, చూసేయండి. దానికోసం అయితే లైనింగ్ అయితే 4 మీటర్లు అయితే తీసుకున్నా. ఇక మన ఇష్టం అనమాట, లైనింగ్ కొంచెం అడ్జస్ట్ అయినా కుట్టుకోవచ్చు, 3 మీటర్లు అయినా సరిపోద్ది, అది మన ఇష్టము. ఇక ఈ శారీ అయితే చూసారు కదా, ఇక నేనైతే ఒక రోజే వేసుకున్నాను అనమాట. బ్లౌజ్ కూడా అంతే ఉంది. ఇంకా నాకెందుకో అందరికి కొడుతుంటే అంబ్రెల్లా కట్ వేసుకోవాలనిపిస్తుంది అనమాట. అంటే ఫ్రాకు చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం. మొన్న ఒక పచ్చ ఫ్రాక్ అయితే కుట్టుకున్నా కదా, ఇంకా అదైతే నాకు ఎందుకో కొంచెం పొట్టిగా అనిపించి ఈ మధ్య అయితే అసలు వేసుకోవట్లేదు అనమాట. ఇంక ఇప్పుడైతే క్లియర్గా అయితే ఎప్పుడు అంబ్రెల్లా కట్ చేసినా కూడా 8 లేయర్స్ అయితే చెప్తా కదా, ఇప్పుడైతే సింపుల్ ప్రాసెస్లో అయితే నాలుగు పేటల మీద అయితే, అంటే 4 మడతల మీద అయితే అంబ్రెల్లా కట్ అయితే ఫుల్ గేరాతో ఎలా కుట్టుకునేది అయితే చూపిస్తా అనమాట. కటింగు స్టిచ్చింగు రెండు అయితే ఉంటాయి అనమాట. కుట్టే విధానం కూడా సింపుల్గా చెప్తా అండి, చూసేయండి. ఇంకా పైట చెంగు అయితే కూడా కలిసి వచ్చింది కాబట్టి దీంట్లో పైట చెంగు వరకు తీసేస్తా అనమాట. పైట చెంగు తీస్తే మనకు 4.5 మీటర్లు ఉంటుంది అనమాట. ఇక ఎలా కుడతా ఏందని అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
స్టార్ట్.
నేనైతే ఆదికైతే ఇదే తీసుకుంటున్నాను అనమాట. వంటింట్లోనే తెస్తాను ఆ తల్లి ఈ వీడియో కూడా అంటే ఇంక తప్పదనమాట. ఎందుకోసం అంటే అవతల కూర్చుంటేనేమో ఇంక అత్త అయితే టీవీ పెట్టుకుని ఇంకా ఏదో ఒకటి ఉంటుంది కదా, అందుకోసం అనమాట. ఇక్కడ కూర్చుంటేనేమో బయట వాళ్ళు ఉంటారు కదా, కొంచెం శబ్దం వినపడిద్ది అనమాట. ఇక్కడ కూడా ఆటోమేటిక్గా వినపడిద్ది కాబట్టి కొంచెం తక్కువ వినపడిద్ది అనమాట. ఇక ఇదైతే తీసుకుంటున్నాను అనమాట. ఇది చాలా బాగుంది, వీడియో కూడా ఉందండి, దీని కటింగ్ వీడియో నచ్చితే చూసేయండి. కాకపోతే నాకెందుకో కొంచెం పైకి ఉంది అనిపించింది అనమాట. ఇంకా అందుకోసం అయినా ఆ కటింగ్కి ఈ కటింగ్కి కొంచెం తేడా ఉంటుంది, చూసేయండి. ఇంకా కటింగ్లోకి పోదాము. ఇంకా నేను మెజర్మెంట్ అయితే ఇదే తీసుకుంటున్నా అది కొలతలకైతే. ఇంకా చూసేయండి. ఇంకా నేను ఇంకా స్టార్టింగ్ నుండే ఇలా అయితే మడత పెట్టుకుంటాను అనమాట. బాడీ పార్ట్ ఇంకా సేమ్ అంతే అనమాట, మన ఇష్టం. ఇంకా వేరే మెడలు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇలా నేను విడివిడికి తీసుకుందాం అనుకుంటున్నాను ఇవాళ. దా ఆగు.
స్టార్ట్.
బాడీ మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నా అండి. నాకెందుకో ఇంకా సింపుల్గా మామూలుగానే పెట్టాలనిపిస్తుంది. ఇంకా చాచి పాప ఏమన్నా మోడల్ పెట్టుకో మమ్మీ అంటుంది అనమాట. ఇంకా తర్వాత అయితే చూద్దాం. ఇదిగోండి షోల్డర్ కాడికి ఒక టిక్కు. ఇక నేను వీ నెక్ పెట్టుకొని హై నెక్ పెట్టుకున్నాను అనమాట. అంటే ఫుల్ పెట్టుకున్నా కదా, ఇంకా అందుకోసమే ఇంకా నేను సేమ్ ఇలానే నాకు నచ్చింది కాబట్టి ఇలానే పెట్టుకుంటున్నా. చక్క భాగంలో ఒక టిక్ అనమాట. ఇప్పుడు ఈ కుట్టు కాడుకుంటుంది కదా, దానికి మించి కొంచెం పైకి ఒక చుక్కాలకు పెట్టుకుంటే మనం కుట్టేసరికి కిందికి వచ్చింది అనమాట. ఇంకా తర్వాత ఇంకేం లేదు. ఇక దీని కరెక్ట్గా అయితే ఒక గీత గీసుకోవటం. తర్వాత ఇంకా మనకు ఖర్చు అయితే కావాలి కదా, ఇంకా ఖర్చు కోసం అయితే ఇంకా లావైనా సన్నంగా అయినా అన్నట్టుగా ఇంకా ఖర్చు కోసం అయితే ఇంక ఇంతవరకు అయితే తీసుకుంటున్నా. ఖర్చు కొంచెం ఎక్కువే పెట్టుకుందాం అనుకుంటున్నా అనమాట. ఒకవేళ మీరు కొత్తగా ట్రై చేస్తే మాత్రం ఇక్కడ కూడా ఒక ఇంటూ అలాగా పెట్టుకోండి మార్కు, ఇంకా గుర్తుంటుంది అనమాట మీకు. ఇప్పుడు నేను దీంట్లో సరి చేసే భాగం ఏంటంటే చూడండి, ఇంక బ్యాక్ వైపు డీప్ నెక్ పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇదిగోండి ఇంక ఇలా డీప్ అంటే మరీ కాదు, మామూలుగా ఇప్పుడైతే ఫ్రంట్ భాగం అయితే గీస్తున్నాను అనమాట. ఇంక ఇలా అయితే మనకు ముందే అయితే ఈ డబ్బా షేప్ అయితే గీసుకోవాలి. తర్వాత అయితే మరీ ఫ్రంట్ అయితే మరీ పెద్దకైతే నాకు నచ్చదు కాబట్టి కొంచెం పొట్టికినే పెట్టుకుంటా ఫ్రంట్ వైపు. ఇక మన ఇష్టం అనమాట. ఇంక నాకెందుకో ఇంకా స్టార్ నెక్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇంక నెక్ ఇంకేం ఆలోచించట్లేదు నేను, ఇంకా ఆలోచించాలనిపించట్లేదు అనమాట. ఇంకా ఇలా అయితే పెట్టుకుంటా. ఇంకా బ్యాక్ వైపు అయితే రౌండ్ నెక్ బాగా కొంచెం కిందికి పెట్టుకుందాం అనుకుంటున్నా. మరి ఇంక అన్నీ హై నెక్లే కదా. అయినా ఫస్ట్ టైం ఒకటి ట్రై చేసా, ఒకటేమో పింక్ కలర్, ఒకటేమో ఇది అనమాట నేను ట్రై చేసింది. ఈ హెచ్చు తగ్గులుంటే తర్వాత కట్ చేసుకోవచ్చు, మన బ్లౌజ్ ఏం తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇంక మళ్ళీ దీన్నే ఇవి మాత్రం అటువైపు ఉంటాం చూసుకోండి. నాలుగు పేటల మీద వేసుకోవచ్చు, ఒకేసారి కటింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ ఇంక నేనైతే కట్ చేయట్లేదు అనమాట. ఇప్పుడు నేను పెద్దగా ఎందుకు తీసుకోవాలనుకుంటున్నా, ఇప్పుడైతే ఇది ఫ్రంట్ భాగం కదా, ఇంక బ్యాక్ భాగం అయితే ఇంత తీసుకుందాం అనుకుంటున్నా. అంటే చూడండి 2 ఇంచులు అనమాట. ఇంకా సేమ్ మిగతాదంతా సేమ్ టు సేమ్. ఇంక ఇలా అయితే కట్ చేసుకోవాలి, నిదానంగా అయితే కటింగ్ అయితే చేసుకోండి. ఇంక విడివిడిగా పెడదాం అనుకున్నా కానీ ఇంకా కటింగ్ వీడియో ఇవి ఇంకా రెండు అయితే కలిపే పెడుతున్నాను అనమాట. ఇంకా కుట్టే విధానం అయితే సింపుల్గానే కదా, ఇంకెందుకులే విడివిడిగా అనిపించింది. చూడండి కొంచెం ఎక్కువ ఉందన్నమాట ఇక్కడ, అందుకోసమే. ఇప్పుడు ఏడైతే కొంచెం చూడండి, ఏడైతే ఇచ్చా కదా కొంచెం లోపలికి వెళ్ళిద్ది అనమాట, బాగుంటుంది అనమాట, ఫిట్టింగ్ బాగుంటుంది. ఇక తర్వాత అయితే మనం ఇక్కడ షోల్డర్ చక్కంగా అయితే ఇంకా పెన్సిల్ కట్టాలకు కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. ఇంకా నాకేమంత అవసరం అనిపించట్లేదు. ఇదిగోండి ఇంక ఇక్కడ నుంచి ఇక్కడ దాకా గీసిన అనమాట. డీప్నే ఎక్కువ ఇంకేడ గీస్తే ఇంకేడికి కట్ అయింది కదా, ఇంక అందుకోసం అనమాట. ఒక ఇంచ్ అయితే పెట్టుకొని రౌండ్ నెక్ అయితే బ్యాక్ వైపు, ఇదైతే ఫ్రంట్ వైపు. ఓకేనా. అంచులు కూడా కుట్టలేదండి నేనైతే. ఇంక అంచులు కూడా కుట్టకపోయేసరికి ఈ పీసులు చూడు ఎట్లా వేసినాయి, అందుకని అంచులు కుట్టి వేసుకోవాలన్నమాట. ఇంక నేను ఇంకా దేవుడికి అడిగిపోతున్నా కదా ఇంక అన్నట్టయితే ఇంక అంచులు కూడా కొట్టాలనిపించలేదు. ఇంక గబ్బా గబ్బా వేసుకోపోయినా ఏదో ఒక జాకెట్లే ఎట్లా కట్టలే అన్నట్టు అప్పుడప్పుడు అనుకొని పోయినాం మేము. ఇంకా ఏం చేస్తాం, ఇంకా అలా జరిగిందనమాట. ఇంక ఇప్పుడు చూడండి కరెక్ట్గానే ఇప్పుడైతే 4 మడతలు వేసుకున్నా శారీ అయితే చూడండి, మీరు కూడా అలా శారీని బట్టి అయితే వేసుకోవచ్చు.
ఇప్పుడు నేను ఇక్కడే కట్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇక్కడ ఎందుకు కట్ చేస్తున్నా, రౌండ్ నెక్ అయితే ఆడబెట్టా కదా, ఎందుకంటే డీప్ నెక్ కాబట్టి ఇంక 2 సార్లు నేను తీసుకోదలుచుకోవట్లేదు. ఇంక ఇక్కడే 4 కూడా ఒకే విధంగా అయితే కట్ చేస్తా. తర్వాత అయితే అది రౌండ్ నెక్ చేయొచ్చు, ఎలానో చూపిస్తాను మీకు. నెక్ కట్ చేసా కదా రెండు, ఇక్కడ రౌండ్ నెక్ చేయొచ్చు చూడండి ఇలా అనమాట. అందుకోసం ఎందుకంటే డీప్ నెక్ కాబట్టి నేను ఇంకా స్టార్ నెక్ ఒకే పార్ట్లో కట్ చేసాను అనమాట. అర్థమైందా? ఇది స్టార్ నెక్ వచ్చింది అనమాట. మూలలు తిప్పితే లైట్గా అయితే తిప్పుతా అనమాట. ఇంకా బాడీ పార్ట్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ అయితే ఇప్పుడు తీసుకోను, ఇంక ఏకంగా అయితే కటింగ్ అయితే చేద్దాము. ఫస్ట్ లైన్ అనుకుంటున్నా ఏది అంబ్రెల్లాకి హ్యాండ్స్కి కూడా ఫస్ట్ తీసుకుందాం అనుకుంటున్నా అనమాట. తీసుకున్నాక ఎంత ఉంటే అంత ఇంకా ఫుల్గా ఎర్ర పెడదాం అనుకునేది అయితే లైనింగ్ అయితే తీసుకొని మంచిగా తీ తల్లి.
స్టార్ట్.
మా అమ్మాయి అయితే ఒకసారి మంచిగా తెస్తుంది, మెంటల్ది ఒకసారి అయితే అట్ట తీసింది అనమాట. నేను దీనికి హ్యాండ్స్ అయితే ప్లెయిన్ పెట్టుకోదలుచుకోలేదు. నేనైతే ఇంకా నాకెందుకో నాకు సూట్ కాలేదనిపిస్తుంది అనమాట. మామూలుగా ఇలా అయితే పెట్టుకుంటా, అంటే రాసి హ్యాండ్స్ కఫ్ హ్యాండ్స్ అంటాం కదా, అలా అయితే పెట్టుకుందాం అనుకుంటున్నా. కొంచెం కఫ్ చాలు. ఇప్పుడు కఫ్ సరిగ్గా రాలేదు కదా, చెప్దాం. చాచి పాప అయితే కఫ్ హ్యాండ్స్ ఏం బాగోమా డ్రెస్కి ఫుల్గా పెట్టుకో అంటుందన్నమాట. నాకైతే ఫుల్ వద్దు, నాకు కఫ్ హ్యాండ్సే కావాలి అనిపిస్తుంది కాబట్టి తీసుకుంటున్నా. ఇంక మీరు కూడా అంతే, ఫస్ట్ రౌండ్ మనం హ్యాండ్స్కి అయితే ఎలా తీసుకుంటాం అట్లా తీసుకున్నాక లోతు అయితే తీసుకోండి. ఇంకా అట్ట గీయండి ఇట్ట గీయండి, ఇంక ఇట్ట గీయాలి అట్ట గీయాలని గజిబిజి లేకుండా ఇప్పుడు హ్యాండ్స్కి మామూలుగా తీసుకున్నాం. తీసుకున్నాకైతే ఇంకా లోతుగా కొంచెం నుంచి అయితే ఏడ వరకు, ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనం కఫ్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకా ఇదేమో లోతు ఉంటుంది అనమాట. తర్వాత ఇక్కడ గీత గీసినాక ఇదేమో లో పక్క వచ్చింది, బాగుంటుంది అనమాట. ఇంకా హ్యాండ్స్ అయితే ఇలా తీసుకున్నా. ఇంకా చీరలు అయితే తీసుకోలేదు. లైనింగ్ కూడా, ఈ లైనింగ్ అంటున్నా, ఇది పైట చెంగు కూడా తీసి పక్కన వేసిన అనమాట. ఇంక ఓన్లీ ఉంది ఏంటంటే ఇంకా చూడండి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లో హ్యాండ్స్ కూడా తీయచ్చు, తర్వాత అయినా కట్ చేసినప్పుడైనా తీయచ్చు.
స్టార్ట్.
ఇంకా నేను హ్యాండ్స్ కూడా ఒకేసారి కట్ చేద్దాం.
స్టార్ట్.
ఇక తర్వాత అయితే ఇంకా మామూలుగా కుట్టేటప్పుడు అయితే కఫ్ పెట్టుకుంటే ఇప్పుడు ప్లెయిన్గా అయితే తీసేస్తాను అనమాట. ఈ హ్యాండ్స్ కూడా తీసేసి పక్కన పెడితే ఒక పని అయిపోద్ది అంటుంది చాచి, అందుకోసం తీసాను అనమాట. ఇక ఉన్న క్లాత్ అంతా ఇంకా గేరాకైతే పెట్టుకుందామండి. ఇంకా అంచు కూడా చిన్నదే కాబట్టి ఇంకా కట్ చేయాల్సిన అవసరం ఏం లేదనిపించింది. ఇంకా ఇప్పుడు పైట చెంగు కట్ చేసా కదా, ఒక మూల అయితే మిగిలింది అనమాట. ఇంక ఇవి అయితే ఇట్లా వచ్చినాయి, ఏందో డిజైన్ డిజైన్ వచ్చింది. ఇంక ఇది కూడా పోయింది అనుకో, మనకు చాలా వేస్ట్ క్లాత్ పోద్ది. ఇంకా ఉంచిన అంటే కొంచెం తీసేసి ఇలా తీసేసి కొంచెం ఉంచిన అనమాట. తీసేట వరకు అయితే తీసా కానీ పైకి వచ్చింది అనమాట, పళ్ళు పైకి వచ్చింది. ఇంక చూడండి, ఇప్పుడు ఏమైనా పడుకోబెట్టాలమ్మా. ఇక నడుము భాగం అయితే ఏదో ఒక మూలన ఇప్పుడు నాలుగు మడతల మీద అయితే మిగిలినంత వరకు 4 మడతల మీద వేసిన అనమాట ఈ చీర. ఇంకా ఫాల్స్ ఏం లేదు కాబట్టి నాకేం తిప్పలేం ఉండదు అనమాట. ఇంకా నడుము భాగం అయితే ఇట్లా ఉందన్నమాట, ఎడకైతే ఉంది. ఇక ఈ నడుము భాగం కానించి కొలత అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా నాదైతే 26 ఉంది ఈ ఫ్రాక్ అయితే. ఇక నేను 34 పెట్టుకుందాం అనుకుంటున్నా, 34 33 అయితే పెట్టుకుంటా. ఇంక ఈ కొలతలు ఎలా చూసుకోవాలో చూద్దాం. నేనైతే 34 పెడదాం అనుకుంటున్నా, హెచ్చు తగ్గులున్నా పోద్ది కాబట్టి. ఇంకా అలానే మీరు మళ్ళీ మధ్యలోకి మళ్ళీ అలానే ఇలా పెట్టుకోండి. తర్వాత అయితే ఇంకా ఇలా అయితే పెట్టుకోండి, టిక్కులు అయితే పెట్టుకోండి. ఇంకా ఇదైతే కట్ చేసుకుంటున్నా అండి. కట్ చేసుకొని హెచ్చు తగ్గులుంటే నడుము భాగం కాడ కూడా కటింగ్ అయితే చేసుకుంటున్నా. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఏందో కత్తిర పీక్కొచ్చినట్టే అనిపిస్తుంది. ఇంక నాకు ఎంత లెంత్ కావాలో ఇంక అంత అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నా అనమాట. ఇటు కూడా కొంచెం క్రాస్కి అయితే కట్ చేసుకున్నా చూడండి. ఇంక ఇది లేజర్ కాబట్టి ఇంకేం కాదు, జార్జెట్ కాబట్టి ఇంక ఇటు ఇట్లా రౌండ్ అయితే వచ్చింది అనమాట. ఇలా అయితే రౌండ్ అయితే కట్ చేసుకుంటా. ఏ మాత్రం ఒక్కరు పోయినా కూడా ఇంక పోద్ది అనమాట. కట్ చేస్తున్నా చూడండి. బావర్కి అయితే ఇలా అయితే కట్ చేసుకోవాలి. అతుకులు ఏమైనా ఉంటే తర్వాత జాయింట్లు కూడా వేసుకునేది ఉంటే వేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఎక్కువగానే కట్ చేస్తున్నా, ఎందుకంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఏమైనా జాయింట్ పడితే ఇంకా మనకు మిగిలిపోయిన ముక్కలు సైడ్ ముక్కలు ఉంటాయి కదా, ఇంకా అవైతే కుట్టడం ఎంతో సింపుల్. ఇంకా చూడండి ఫుల్ గేర బాగా వచ్చింది కదా. ఇది 4 లేయర్తో ఫ్రాక్ అనమాట. బాగుంటుంది. ఇలా కూడా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఈ కటింగ్ విధానం ఇది కదా. నాకైతే ఏది జాయింట్ పడదనుకుంటున్నా. ఇంకా ఒకవేళ పడితే చిన్న చిన్న ముక్కలు ఎంత ఇదిగోండి ఇంత ముక్కలు పడతాయి అంతే. ఎందుకంటే నేను 34 పెట్టుకున్నాను అనమాట. నేను అంతకుముందు పెట్టుకుందేమో 29, 24 పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం లెంత్ ఎక్కువ పెట్టుకున్నా. ఇంక లెంత్ ఎట్ట పెట్టుకున్నా అంటే మన బాడీ పార్ట్ ఇదిగోండి ఇంతవరకు ఉంటుంది అనమాట ఫ్రాకు. ఇంకా ఒకవేళ పొట్టి కట్ చేసుకోవాలని కట్ చేసుకుంటా, కుట్టినాక ఇంకా నాకు ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ కట్ చేసుకుంటా అనమాట. మొత్తానికి చూడండి ఫుల్ గేర అయితే అంబ్రెల్లా ఫుల్ గేర ఫ్రాక్ అనమాట. ఇంకా కుట్టే వీడియోలో పోదాం. ఇంకా లైనింగ్ మన ఇష్టం అనమాట. ఇంకా నేను ఇట్లా అయినా వేసుకుంటా, ఇట్లా అయినా పెట్టుకుంటా అనమాట. ఒక మూలకైతే కట్ చేసి ఇలా అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇక నేనైతే ఇలా పెట్టుకొని ఇంకా కట్ చేసుకుంటా. ఈ మూలకో ఆ మూలకో లేకపోతే ఇలానే కుచ్చి పెట్టమో అట్లా చేస్తా అనమాట. ఇక ఇట్లా అయితే పెట్టుకొని ఒకేసారి కుట్టు అయితే వేసుకుంటా లైనింగ్ అయితే. ఎందుకంటే మళ్ళీ 4 మీటర్లు దాటం అదైతే ఇంకా నాకు నచ్చదనమాట. ఇంకా అందుకోసం లైనింగ్ అయితే చూపించట్లేదు. మొత్తానికి అయితే కుట్టే వీడియో అయితే మళ్ళీ లెంత్ ఎక్కువైందండి. కుట్టే వీడియో కటింగ్ వీడియో ఒక దాంట్లో పెడదాం అనుకున్నా, కానీ లెంత్ ఎక్కువైంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో కుట్టే వీడియో పెడతా అండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ 2-3 వీడియోలలో కూడా వేరు వేరు విధానాలు కటింగ్, అంబ్రెల్లా కటింగ్ కానీ వేరు వేరు విధానంగా అయితే ఇంకా కట్ చేసాను అనమాట. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే వచ్చిన లైక్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది అనమాట. హైప్ అనే ఆప్షన్ ఉంటుందండి, ఇంకా నొక్కండి. ఓకేనా, బాయ్. మరి నెక్స్ట్ వీడియో చూద్దాం.